జనార్దన్ కొడతాను ఒక నిమిషం. అయిపోయింది అయిపోయింది, కొడతాను ఒక నిమిషం. చూడరా స్వామి, చూడరా, చూడరా.
వాళ్ళు ముందుకు రమ్మని మాట్లాడేదాన్ని అడిగి వచ్చి.
సార్ మీరు మాట్లాడండి సార్.
ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు వెండ్ల బంగారయ్య కమలమ్మ జ్ఞాపకార్థం వాళ్ళు చారిటబుల్ ట్రస్టు వాళ్ళ వర్ధంతి సందర్భంగా వాళ్ళు కూడా మాజీ టీచర్లేను ఇద్దరు వెలాయపాలెంలో పనిచేసి రిటైర్డ్ అయిపోయారు. వాళ్ళ పిల్లలు ఇప్పుడు అమెరికాలో ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ప్లస్ కొడుకు ప్రసాద్ వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థము వర్ధంతి కారణంగా మా పాటూరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల హాస్టల్లో చదివే పిల్లలకు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు చేశారు. ఈ విధంగా ఈ చలికాలంలో పేద విద్యార్థులకు, హాస్టల్లో చదివే విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేయడం వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని, వారి తాత తల్లిదండ్రులకు గుర్తుగా ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా ఉత్సాహపరిచే విషయం. వీరు నలుగురికి ఆదర్శంగా ఉండాలని మనసారా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ట్రస్ట్ తరఫున అండ్ సమభావన ఫౌండేషన్ ట్రస్ట్ సహకారంతో మేము ఈ స్కూల్స్కి, స్కూల్లో చదివే స్టూడెంట్స్కి మేము సపోర్ట్ చేయాలని, మా ట్రస్టుల ద్వారా సర్వీస్ చేయాలని మేము ఈ ట్రస్ట్ నిర్మించడం జరిగింది. సో దీని ద్వారా ఈరోజు ఈ స్కూల్లో బెడ్షీట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. సో ఈరోజు మా తాతగారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నేను ఇక్కడ పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.